Audio Jungle.
Welcome to Kaleshwaram TV. Jayashankar Bhupalpally జిల్లా మహముత్తారం మండలంలోని ఎంపీపీఎస్ యామనపల్లి PM శ్రీ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు పి రమేష్ ఆధ్వర్యంలో శుక్రవారం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాతవాహన యూనివర్సిటీ ప్రిన్సిపల్ మరియు తెలంగాణ రాష్ట్ర విద్యా కమిషన్ సలహాదారు ప్రొఫెసర్ సూరేపల్లి సుజాత హాజరై మాట్లాడుతూ, దేశంలో ఒక రకమైన సంస్కృతి, ఒక రకమైన విలువలతో కూడిన విద్యను అందించాలని కోరారు. చిన్నతనంలోనే ఏకత్వం కలిగిన మనలాంటి దేశంలో సమానత్వం కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ముఖ్యంగా మనలాంటి వెనుకబడిన ప్రాంతంలోనే దళితులు, ఆదివాసులు, మైనారిటీలు, పేదరికంలో ఉన్నవారికి కూడు గుడ్డ నివాసం లాంటివి అందరికీ సమానంగా ఉండాలని, సమన్వయ దేశంలోనే ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, మహాముత్తారం ప్రధానోపాధ్యాయులు సురేందర్, ఏఏపీసీ చైర్మన్ అంజలి, ఉపాధ్యాయుడు రమేష్, తిరుపతి, విజయ్ కుమార్, భాగ్యలక్ష్మి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేను గొప్ప కాకుండా అందరిది ఒకటే. నేను మా పిల్లల్ని, మా స్టూడెంట్స్ని ట్రైబల్ ఏరియాస్కి తీసుకుపోతాను, భద్రాచలంకి, అరకుకి, ఎక్కడెక్కడో. అయితే వాళ్ళు అడవి ప్రాంతంలోనే ఉంటారు, ఒక గుడిసేసుకొని ఉంటారు. మీరు ఇక్కడ కూడా చుట్టూ చూడొచ్చు. చెట్టుని దేవతలాగా మొక్కుతారు కదా. ఏ చెట్టుని నరికి సోఫాలు, బెడ్లు, తలుపులు చూసిరా మీరు ఎక్కడన్నా? అడవిలో చిన్న ఇంట్లో. అయితే అడవిలో ఉండవు, బయట వాళ్ళు చేసుకుంటారు అవి. అడవి ప్రాంతం నుంచి తీసుకొచ్చి అదే చెట్టుని చేసుకుంటారు. అయితే ఈ సంస్కృతి ఎవరిది గొప్ప అని చెప్పడానికి మేము హైదరాబాద్లోంచి పెద్ద పెద్ద కాలేజీలోంచి తీసుకెళ్ళి పిల్లల్ని, ట్రైబల్స్ని చూపించినప్పుడు ఎంత ఉన్నతంగా ప్రకృతిని ప్రేమిస్తూ బతకొచ్చు అనే విలువలు హైదరాబాద్ నుంచి వచ్చే పిల్లలు నేర్చుకుంటారు. అట్లనే మనం మన పిల్లల్లో ఇదేదో వెనుకబడిన ప్రాంతం, సార్ ఇప్పుడే చెప్తున్నాడు హెచ్ఎం గారు, ఇంత ఇక్కడ దాకా విద్య రాలేదండి అంటున్నారు. అంటే ఇన్ని ఏళ్ల స్వాతంత్రం తర్వాత ఇక్కడ వరకు విద్య రాకపోవడానికి అంతో ఇంతో మనం కూడా కారణమేమో అనిపిస్తుంది. ఎందుకనంటే అడగందే అమ్మాయిదం పెట్టదు కదా, అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు. కాబట్టి మనం సరిగ్గా అన్నం అడగట్లేదా, లేకపోతే అడగాల్సిన తీరులో అడగట్లేదా అనేది మనం ఆలోచించుకోవాలి. ఏదేమైనా కానీ మానవ విలువలు నేర్పించాల్సిన బాధ్యత కనీసం ప్రభుత్వ పాఠశాలలో మనం బాధ్యత తీసుకోవాలి. రెండు, కులాలు, మతాలు, గొప్ప సంస్కృతులు అనే కొట్లాడుకుంటున్న సంస్కృతిని మన పిల్లల దాకా రాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. అట్లానే ఈ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్లో అందరూ ఒకలాగా ఉండాలనే నినాదంకి మరి అన్ని రాష్ట్రాలకి బడ్జెట్ ఒకేలాగా ఉండాలి, అన్ని రాష్ట్రాలకు విద్య, ముఖ్యంగా విద్యా వైద్యం అందరికీ అందేలా చూస్తే ఖచ్చితంగా ఏక్ భారత్ అనేది శ్రేష్ఠ భారత్, చాలా ఉన్నతమైన భారతదేశం ఈ పిల్లలతోటే. రేపటి భవిష్యత్ అంటే ఎవరు? మీరే, మేం కాదు. నేటి పిల్లలు రేపటి భవిష్యత్తు కాబట్టి ఈ భవిష్యత్తుని మనం అందంగా తీర్చిదిద్దుకోవాలనంటే పిల్లల్ని మీరు ఎవరో కొడుతున్నారు, కొట్టకూడదు దయచేసి. అంటే బాలల హక్కుల దినోత్సవం ప్రకారం పిల్లల్ని కొట్టకూడదు. మనకు చాలా కోపం వస్తుంది కానీ కొట్టకూడదు. పిల్లలు అంటే ఇక తప్పదు 10 మంది పిల్లల్ని.
లైట్ ఉండాలి, లైటింగ్.
సో పిల్లల హక్కుల గురించి పిల్లలకు చెప్పాలి. అట్లనే పెద్దలకు కూడా పిల్లల్ని బాగా చూసుకోవడం అనేది చాలా మందికి తెలియదు. ఇక్కడ చిన్న పిల్లలు కాబట్టి తిరగబడరు కాబట్టి వాళ్ళని కొడతా ఉంటారు. భర్తలు ఎట్లయితే భార్యల్ని కొడతారు. కాబట్టి ఈ విలువలు అనేవి పాఠ్యాంశాల్లో బోధనగా లేదు. మేము హ్యూమన్ వాల్యూస్ అనే పుస్తకాన్ని రచన చేసినాం, డిగ్రీలో పెట్టమని చెప్పినాం. కానీ ఏ టీచర్ చెప్పకపోవడం వల్ల ఆ హ్యూమన్ వాల్యూస్ అనే పుస్తకం తీసేసినారు. మనం పాఠ్యాంశాల్లో ఈ మానవ విలువలు, అభివృద్ధికి సంబంధించిన అంశాలు, అట్లానే ఈ రోజు రోజుకి పెరుగుతున్న మత కలహాలు, కులం పేరుతో కలహాలు, అట్లనే కుటుంబ కలహాలు, ఆస్తి తగాదాలు, వీటన్నిటికీ పిల్లల్ని దూరంగా పెంచాలి. తర్వాత కల్చర్ ఫెస్టివల్స్ నిర్వహించాలని ఈ ఉపాధ్యాయులకి విజ్ఞప్తి. ట్రైబల్ కల్చర్స్ని పెంపొందించి మనకున్న ఆహారపు అలవాట్లు, అంటే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్లో భిన్న రాష్ట్రాలతో పాటు ఒకటే ప్రాంతంలో ఉన్న భిన్న సామాజిక వర్గాలను కూడా ఏకం చేయాల్సిన, అంటే ఇంటిలోంచి మొదలు పెట్టాలి కదా ప్రతి ఒక్కరు, అది కూడా చెయ్యాలని. మరి నాకు ఇవాళ 400 మంది పిల్లలతో చాలా పెద్ద ప్రోగ్రాం ఉన్నా కూడా ఏదన్నా ట్రైబల్ ఏరియా నుంచి పిలుపు వస్తే నేను అక్కడే ఉంటా, అది ఏమన్నా కానీ. కాబట్టి.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే చాచా నెహ్రూ పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అసలు మనం మాట్లాడుకునే థీమ్ వేరే ఉన్నప్పటికీ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ గురించి చెప్పుకోవాలి. కానీ దానికంటే ముందు as a legendary person madam, నిజంగా చెప్తున్నా, ఒక ఫ్యామిలీకి మనం ఎప్పుడైనా నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ అనుకుంటాం తప్ప వేరే వాళ్ళ గురించి ఆలోచించే అంత టైం లేదనుకుంటాం, ప్లస్ పెట్టే అంత కూడా మన దగ్గర లేదు అనుకుంటాం. కానీ మేడం గురించి ఎన్ని విషయాలు విన్నాం, ఇంకా వినాల్సినవి కూడా చాలా ఉన్నాయి అని చెప్పిండు సార్.
నిజంగా మీకు అందరికీ మీకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం మేడం. ఇంత గొప్ప మనిషి, ఉదారత్వం అందరికీ ఉండదు మేడం. మీరు ఒక దైవత్వం రూపంలో కనిపిస్తున్నారు మాకు. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని మా విద్యార్థుల నుండి ఇన్ ఫ్యూచర్ మేము కూడా కొంచెం మారచ్చేమో మేబీ. మీ వే ఆఫ్ బిహేవియర్ నుండి మేము కూడా నేర్చుకుంటున్నాం. అరే పిల్లలు, మేడం లాంటి వ్యక్తిత్వాన్ని మనం కూడా అలవర్చుకోవాలిరా. మేము కూడా చెప్తున్నాం, కానీ మాటల వరకే చెప్తున్నాం. కానీ మేడం స్వయంగా చేసి చూపిస్తుంది మనకు. మనం కూడా మేడం అడుగుజాడల్లో నడుద్దాం. అందరికీ స్ఫూర్తిదాయకమైన మేడంకి మళ్ళొకసారి నమస్కారం చేస్తున్నాను. అసలు మేడం చూసిన శుభ సందర్భంగా మాటలు కూడా రావట్లేదు. నిర్వహించుకుంటున్నాం. ఇవాళ కూడా మా పిల్లలు చాలా చక్కగా తరగతి గదిలో మంచి పాఠాలు బోధించడం జరిగింది. నాకు చాలా సంతృప్తికరంగా అనిపించింది. భవిష్యత్తులో మీరందరూ కూడా మంచి స్థానాల్లో నిలవాలి, మంచి ఉపాధ్యాయులుగా, డాక్టర్లుగా, సమాజానికి బాగుపడే వ్యక్తులుగా మారతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు విద్యార్థిని ఇంత ఓపికగా వింటున్న విద్యార్థిని విద్యార్థులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you.
పేడతో కొట్టిన సందర్భంగా ఆమె చెక్కు చెదరనటువంటి ధైర్యంతోనే ఆ పేడను తుడుచుకొని ఇంటికి వచ్చి కడుక్కొని మళ్ళీ అదే పాఠశాలకు పోయి పిల్లలకి ఆ సందర్భాన్ని మనము పాఠశాలలో ఉన్నటువంటి పుస్తకాలలో చదువుకుంటున్నాం ఇప్పుడు. కానీ ఈరోజు మనము ఇక్కడ ఈ స్టేజ్ మీద చూస్తున్నటువంటి మేడం చాలా గొప్ప వ్యక్తి. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో ప్రపంచవ్యాప్తంగా కూడా విజ్ఞానాన్ని అధ్యయనం చేసినటువంటి గొప్ప మానవతావాది, చాలా పెద్ద ఉద్యమకారిణి. ఒకవైపు యూనివర్సిటీలో ప్రొఫెసర్గా రాణిస్తూనే మరొక వైపు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు, అక్రమాలకు వ్యతిరేకంగా పోరాడుతూనే మరొక వైపు మానవతా దృక్పథాన్ని ఇవాళ మనం ఇప్పుడు మాట్లాడుకున్నటువంటి సావిత్రిబాయి పూలే చేసినటువంటి ఆ పోరాట పటిమను కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి మనకు ముఖ్యంగా మన సుజాత మేడం గారు. ఎందుకంటే నేను కరీంనగర్లో పెద్దపల్లిలో టీచర్గా పనిచేస్తున్నటువంటి క్రమంలో తెలంగాణ ఉద్యమము ప్రారంభమవుతున్నటువంటి సందర్భంగా నాకు మేడం గారు పరిచయం కావడం జరిగింది. ఆ పరిచయము ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఇవాళ కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మేడం గారు తిరగనటువంటి గ్రామం లేదు. ఆ తెలంగాణ ఉద్యమ క్రమంగా ఇవాళ సరే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడచ్చు, కానీ ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమాన్ని కోఆర్డినేట్ చేసే దాంట్లో ఒక ముఖ్య భూమికను పోషిస్తూనే మరొక వైపు తాను శాతవాహన విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేస్తూ అనేక మంది ఇంటలెక్చువల్స్ ను మోటివేట్ చేస్తూ ఆ ఉద్యమాన్ని గైడ్ చేసినటువంటి వ్యక్తుల్లో చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తి. ఆ క్రమంలోనే మేడంతోని నాకు పరిచయం.